అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ పర్సన్ గురించి మాట్లాడుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. Nineteen fifty eight September fourteen andhrapradesh ఒక చిన్న ఊరిలో ఒక బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డే తర్వాత తెలుగు ప్రపంచాన్ని తన మాటలతో, కవితలతో, జ్ఞాపక శక్తితో ఆశ్చర్యపరిచాడు. ఆయన పేరే గరికపాటి నర్సింహా రావు గారు. కుటుంబం సాధారణమైనదే. తండ్రి వెంకట సూర్యనారాయణ గారు కష్టపడే వ్యక్తి. తల్లి వెంకట రామనమ్మ గారు ఆప్యాయతతో పిల్లలందరినీ చూసుకునే గృహిణి. ఈ చిన్న కుటుంబంలోనే నరసింహారావు గారు పెరిగారు. పిల్లవాడిగా ఆయన ఆటపాటల కంటే చదువులోనే ఎక్కువగా మునిగిపోయేవారు. పాఠశాలలో గురువు చెప్పిన పద్యాలు, కవితలు ఒక్కసారిగా విన్నా ఆయనకు జ్ఞాపకం అయిపోవడం చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఆ ప్రతిభ ఆయనను చిన్నప్పటి నుంచే ప్రత్యేకంగా నిలిపింది. తెలుగు భాష మీద ఆయనకు కలిగిన మమకారం మరింత పెరిగింది. ఇంట్లో పుస్తకాలు చదివి, పద్యాలు విని గుర్తుంచుకొని చెప్పడం ఆయనకు ఆట విడుపుగా మారింది. కాలం గడుస్తుండగా ఆయన సాహిత్యంలో మరింత లోతు చూశారు. తెలుగు కవులు రాసిన గొప్ప కవితలు, పండితులు చెప్పిన పద్యాలు అన్నీ ఆయన మనసులో నాటుకుపోయాయి. అలా ఆయన అవధానం వైపు ఆకర్షితుడయ్యారు. అవధానం అంటే ఒకేసారి పది మంది అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం, కవిత్వం రాయడం, గణన చేయడం, అది అంతా గుర్తుంచుకోవడం. ఇది సాధారణంగా ఎవరు సులభంగా చేయలేని పని. కానీ గరికపాటి గారికి ఇది సహజంలా అనిపించేది. నైన్టీన్ సెవెంటీ టూలో ఆయన మొదటి అవధానం చేశారు. ఆ రోజు నుంచి ఆయన పేరు తెలుగు రాష్ట్రాల్లో వ్యాపించింది. పద్యాలను ఎంత వేగంగా, ఎంత చక్కగా చెప్పారో చూసి అందరూ ఆయనను ప్రశంసించారు. ఒకరి తర్వాత ఒక అవధానం చేస్తూ ఆయన ప్రతిభ మరింత వెలుగులోకి వచ్చింది. ఏళ్లకే కాకుండా పదుల సంఖ్యలో అవధానాలు చేసి ఆయన తెలుగు ప్రజల హృదయాల్లో ఒక స్థానం సంపాదించారు. అవధానం వల్లే కాదు, ఆయన ప్రసంగాల వల్ల కూడా ఆయనను ప్రజలు ప్రేమించారు.
ఎంత హీనమైన పరిస్థితిలో కూడా నీ ధర్మం నువ్వు చేస్తే తప్పనిసరిగా గాలి మొత్తం నీకు అనుకూలంగా మారిపోతుంది, మారిపోతుంది, మారిపోతుంది. మన ధర్మం మనం చెయ్యాలి.
భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలను ఆయన చాలా సులభమైన భాషలో వివరించేవారు. చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకునేలా ఆయన చెప్పే తీరు ఉండేది. ఆయన మాటల్లో ఒక మాధుర్యం ఉంటుంది. వినేవారు ఆయన మాటల్లో తేలిపోతూ ఉంటారు. ఒక్కసారి విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించేది. ప్రజలు ఆయన ప్రసంగాల కోసం పెద్ద సంఖ్యలో చేరేవారు. ఆయన మాట్లాడిన మాటలు వారికి జీవన మార్గదర్శకంగా మారేవి. ఎవరి సమస్య అయినా ఆయన ఉపన్యాసాల్లో దానికి సమాధానం కనబడేదని ప్రజలు చెప్పేవారు.
సింహం లాంటి మనిషి కూడా ఒక్కోసారి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఒక అడుగు వెనక్కేసినట్టు కనపడతాడు. ఈ శత్రువు ఏమనుకుంటాడంటే అయిపోయింది అయిపోయింది, అలా అయిపోలేదు, ఆగు ఏడాది ఆగు చూపిస్తాడు. ఒక అడుగు వెనక్కేస్తుంది సింహం, ఎందుకని? కుప్పించి ముందుకు దూకడానికి.
ఆయన వ్యక్తిగత జీవితం కూడా సాహిత్య ప్రేమతో నిండిపోయింది. ఆయనకు భార్య శారద గారు జీవితంలో తోడుగా ఉన్నారు. వారికి ఇద్దరు కుమారులు. ఒకరికి ఆయన ప్రియమైన కవి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ పేరు పెట్టారు. మరొకరికి మహాకవి గురజాడ అప్పారావు గారి పేరు పెట్టారు. పిల్లలకు ఆయన పెట్టిన పేర్లలో ఆయన సాహిత్యాభిమానం స్పష్టంగా కనిపిస్తుంది. కాలం గడుస్తుండగా ఒకసారి ఆయన తన జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఆయన ఇకపై పబ్లిక్ ప్రసంగాలు చేయనని ప్రకటించారు. తన మిగతా జీవితాన్ని మౌనంలో గడపాలని అనుకున్నారు. కానీ తెలుగు ప్రజలు ఆయనను విడిచిపెట్టలేకపోయారు. వేలాది మంది ఆయనను తిరిగి ప్రసంగాలు చేయమని కోరారు. ప్రజల ఆప్యాయత ఆయన మనసును కదిలించింది. చివరకు ఆయన తిరిగి ఉపన్యాసాలు మొదలుపెట్టారు. ప్రజల ప్రేమే ఆయనకు ఎల్లప్పుడూ బలం. ఆయన చేసిన కృషిని భారత ప్రభుత్వం గుర్తించింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆయనకు పద్మశ్రీ అవార్డు అందజేశారు. ఇది ఆయన జీవితంలో ఒక గర్వకారణమైన ఘట్టం. తెలుగు భాషను ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడికి ఇది తగిన గౌరవం. ఒక చిన్న ఊరిలో పుట్టిన బాలుడు తన ప్రతిభతో, జ్ఞాపక శక్తితో, కవిత్వంతో ప్రపంచం దాకా వెళ్ళాడు. తెలుగు భాషను ప్రజలకు దగ్గర చేశాడు. ఆ భాషను కొత్త తరాలకు ప్రేమించమని నేర్పాడు. గరికపాటి నరసింహారావు గారి జీవితం ఒక ప్రేరణ. ఆయన మాటలు, ఆయన అవధానాలు, ఆయన ఉపన్యాసాలు తరతరాలకు వెలుగుదారి. ఆయన పేరు ఎప్పటికీ తెలుగు చరిత్రలో నిలిచి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.